వార్తలకు పునఃస్వాగతం. రైతులను కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తప్పుదారి పట్టిస్తున్నాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ Ramachandra Rao ఆరోపించారు. రైతు భరోసా రాక, రుణమాఫీ జరగక, బ్యాంకు రుణాలకు కిస్తీలు కట్టలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎన్ Ramachandra Rao మీడియాతో మాట్లాడుతూ రైతులకు బేడీలు వేసిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానిదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని విమర్శించారు. ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వడంతో పాటు ధాన్యం కొనుగోలు కేంద్రాలను కేంద్ర ప్రభుత్వం విరివిగా ఏర్పాటు చేసిందని అన్నారు. పత్తి రైతుల కోసం సీసీఐ సెంటర్లు ఏర్పాటు చేయడమే గాక దళారీ వ్యవస్థ లేకుండా కపాస్ కిసాన్ యాప్ను తీసుకొచ్చిందని ఎన్ Ramachandra Rao తెలిపారు.
మన విషయానికి వస్తే ఈరోజు రైతుల్ని ఈ రెండు పార్టీలు కూడా తప్పుదారి పట్టిస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకు కపాస్ కిసాన్ యాప్, దీని ద్వారా వారికి పూర్తిగా దాంట్లో రిజిస్టర్ చేస్తే ఈ యొక్క ట్రాక్ పేమెంట్స్, స్లాట్స్, ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఎక్కడ రేట్స్ వాళ్ళు ఫిక్స్ చేసి తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా దీంట్లో దాదాపు ఫార్మర్ ఒక ఇన్కమ్, రైతుల ఒక ఏదైతే ఆదాయం ఉందో ఇరవై నుంచి ఇరవై శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకటి. రెండోది, దళారీల వ్యవస్థ మీద ఆధారపడకుండా దళారీ వ్యవస్థ మిడిల్ మ్యాన్ సిస్టమ్ కూడా మొత్తం కూడా పూర్తిగా.